Hi all, welcome to our YouTube channel Shikaar. ఈరోజు మనం స్విట్జర్లాండ్లోని మోస్ట్ పాపులర్ టూరిస్ట్ ప్లేసెస్కి షికార్కి వెళ్దాం పదండి. స్విట్జర్లాండ్ అనేది ల్యాండ్ లాక్డ్ కంట్రీ అండి. అంటే ఇక్కడ సముద్రం ఉండదు, చుట్టూ మౌంటైన్స్ ఉంటాయి. అండ్ ఆల్సో చాలా మౌంటైన్స్ అండ్ లేక్స్ ఉండడం వల్ల న్యాచురల్గా ల్యాండ్స్కేప్ చాలా బాగుంటుంది. సో అందుకే దీన్ని మోస్ట్ బ్యూటిఫుల్ కంట్రీ అని అంటారు. సో మనం వెళ్తున్న ఫస్ట్ ప్లేస్ వచ్చేసి Rhine water falls. Rhine water falls German and Switzerland బార్డర్లో ఉంటుంది. ఇది one of the most visited tourist place. ఇక్కడ బోటింగ్ ఉంటుంది, చాలా బాగుంటుంది. వాటర్ ఫాల్ దాకా తీసుకెళ్తారు. నెక్స్ట్ వచ్చేసి ఇంటర్లేకన్. ఇంటర్లేకన్ అనేది టూ లేక్స్ మధ్యలో ఉంటుంది, Lake Thun and Lake Brienz. So ఇక్కడ ఈ ప్లేస్లో పారాగ్లైడింగ్ చేస్తారు. అండ్ ఆల్సో ఇది ఒక ఫేమస్ షూటింగ్ స్పాట్ కూడా. నెక్స్ట్ వచ్చేసి లేక్ బ్రీజ్. చూసారా ఈ వాటర్ చూడండి, టర్కాయిస్ కలర్లో ఎంత బాగున్నాయో. ఇక్కడ క్రూజ్ రైడ్స్ చాలా ఫేమస్ అండి, చాలా బాగుంటాయి. మనం ఆ క్రూజ్ రైడ్స్కి వెళ్ళినప్పుడు ఆ చుట్టూ ఉన్న వ్యూస్, ఆ మౌంటైన్స్, ఆ హౌసెస్, సీనిక్ బ్యూటీ అయితే అదిరిపోతుంది అసలు, చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి లాటర్ బ్రూనన్. లాటర్ బ్రూనన్ అనేది చాలా వాటర్ ఫాల్స్కి చాలా ఫేమస్. అంటే ఇక్కడ చాలా వాటర్ ఫాల్స్ ఉంటాయి. ఆల్సో ఇది most photographic place and post card photos కూడా మనం ఇక్కడ తీసుకోవచ్చు. ఎవ్రీ ఇయర్ చాలామంది టూరిస్ట్స్ ఇక్కడికి వస్తూ ఉంటారు. సమ్మర్ అయితే ఫుల్లీ ప్యాక్డ్ అయిపోతుంది. చూడండి సీనిక్ బ్యూటీ ఎంత బాగుందో ఈ ప్లేస్లో. సో నెక్స్ట్ మనం వెళ్తున్నాం ఇంకొక ప్లేస్కి. ఈ ప్లేస్ గ్రింటెన్ వరల్డ్. గ్రింటెన్ వరల్డ్ అనేది ఒక టౌన్. ఇది చుట్టూ మౌంటైన్స్ ఉండి మధ్యలో టౌన్ ఉంటుంది. సో మనం టౌన్లో వాక్ చేస్తున్నప్పుడు ఆ వ్యూస్ చాలా బాగుంటాయి. చుట్టూ మౌంటైన్స్ చూస్తూ అలా వాక్ చేస్తూ ఉంటే వ్యూస్ అయితే చాలా బాగుంటాయి. చూడండి ఎలా ఉందో. సో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ ప్లేస్ ఈసెల్ట్ వరల్డ్. ఇది లేక్ బ్రిడ్జ్ ఒడ్డున ఉంటుందన్నమాట. సో ఇక్కడ చాలా షూటింగ్స్ జరుగుతున్నాయి ఈ మధ్య. This is also most famous place. Okay అండి, ఇక్కడితో ఈ వీడియోని ఎండ్ చేద్దాం. Thank you.